ఏంటి సార్ మీ ముఖ్యమంత్రి గారి పుట్టినరోజు వారోత్సవాలు నిర్వహించడం ఇంకా అర్థమైంది?
మన భారతదేశ సంస్కృతి సాంప్రదాయాల ప్రకారం మనకు చాలా పండుగలు చేస్తూ ఉంటాం. బహుశా ఇతర ఏ దేశాల్లోని ఈ మాదిరిగా పండుగలు చేసుకోరు. మరి అటువంటి భారతదేశం మన ఉదాహరణకు మన తెలుగు రాష్ట్రం తీసుకుంటే క్రిస్మస్ కానీ, గుడ్ ఫ్రైడే కానీ, లేకపోతే రంజాన్, బక్రీద్, అట్లా తెలుగు పండుగలు, పొంగళ్ళు, విజయదశమి, ఉగాది, దీపావళి, వినాయక చవితిని ఇట్లా అనేక పండుగలు చేసుకుంటూ ఉంటాం మనం. పేద ప్రజల యొక్క పండగ ఏంటంటే ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు పుట్టడమే పేద ప్రజలకి నిజంగా నిజమైనటువంటి పండగ. ఇది కులాలకి మతాలకి అన్నిటికీ అతీతమైనటువంటి పండగ. ఎందుకు అనంటే ఒక సంక్షేమ క్యాలెండర్, జాన్యువరి నెలలో ఏ రకమైనటువంటి కార్యక్రమాలు చేయబోతున్నాం, ఫిబ్రవరి నెలలో ఏం చేయబోతున్నాం, మార్చి నెలలో ఏం చేయబోతున్నాం, ఇట్లా 12 నెలలకు కూడా ఏ నెలలో ఏ రకమైనటువంటి కార్యక్రమాలు పేద ప్రజలకు అందించబోతా ఉన్నాం అనేటువంటిది ఒక సంక్షేమ క్యాలెండర్ని రిలీజ్ చేసి తూచా తప్పకుండా వాటిని అమలు చేసేటటువంటి కార్యక్రమంలో ఎన్ని రకాల కుట్రలు ప్రతిపక్షాలు పన్నినప్పటికీ కూడా వాటన్నిటిని కూడా లెక్క చేయకుండా,
అంటే ప్రధానంగా అదే కుట్రలు జరుగుతున్నాయంటారు. పథకాలు అయితే ప్రకటిస్తున్నారు తప్ప ప్రజల్లోకి పూర్తి స్థాయిలో వెళ్ళట్లేదు అనేది ప్రతిపక్షాల ప్రధాన ఆరోపణ.
ఏదో సామెత చెప్పినట్టు ఉంటే చంద్రబాబు నాయుడు గారు హయాంలో మనకు తెలుసు, పెన్షన్లు కావాలంటే వెళ్ళి బరియల్ గ్రౌండ్ దగ్గర నుంచి ఎవరు చనిపోతారని ఎదురు చూస్తే ఆ స్థానంలో కొత్తగా వచ్చేటటువంటి పరిస్థితి ఉండేది. ఇవాళ ఇంటికి వెళ్ళి తెల్లవారుజామున 5 గంటలకి నెల 1వ తారీఖు నాడు డోర్ కొట్టి వాలంటీర్ ఇంటికి తీసుకెళ్ళి పెన్షన్ ఇస్తా ఉన్నటువంటి పరిస్థితి. ఈ రాష్ట్ర చరిత్రలో కాదు, ప్రపంచంలో బహుశా ఏ నాయకుడు ఇంత గొప్ప కార్యక్రమం చేస్తున్నాడు. 30 లక్షల మందికి ఇళ్ల స్థలాలు ఇవ్వడం అంటే సామాన్యమైనటువంటి విషయం కాదు. ఇట్లా వైఎస్ఆర్ అమ్మఒడి తీసుకోండి, చేయూత తీసుకోండి, ఆసరా తీసుకోండి, అన్నీ కూడా సాచురేషన్ మోడ్లో అతీతంగా పార్టీలకి, వర్గాలకి, రాజకీయాలకి అతీతంగా అర్హత మాత్రమే ప్రామాణికంగా తీసుకుని అందరికీ కూడా సంక్షేమ పథకాలు అందేటటువంటి కార్యక్రమం ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు చేస్తూ ఉన్నారు. మరి అందుకే ఆయన పట్ల ప్రజలకు ఉన్నటువంటి అభిమానాన్ని చాటేటటువంటి విధంలో ఈ 3 నియోజకవర్గాల ప్రజలు మరి జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజుని వారం రోజుల పాటు జరపాలి అని చెప్పని అనుకోవడం, మరి ఒక్కొక్క రోజు ఒక్కొక్క ప్రత్యేకత, ఒక రోజు సేవా కార్యక్రమం, ఒక రోజు క్రీడా కార్యక్రమం, ఒక రోజు వ్యవసాయ రంగానికి సంబంధించినటువంటి కార్యక్రమం.
అంటే ఈ రోజు 18వ తేదీ, ఇంకా 3 రోజులు ఉంది. ఈ 3 రోజుల పాటు మీ పార్టీ కార్యక్రమాలు ఏ రకంగా ఉండబోతున్నాయి?
ఈవేళ కడియం మండలంలో మరి నర్సరీ రంగంలోనే తనకంటూ ఒక ప్రత్యేకతను, తనకంటూ ఒక ముద్రను వేయించుకున్నటువంటి పల్ల వెంకన్న గారు ఆయన మరణానంతరం కూడా వారి పిల్లలు చాలా చక్కగా ఇక్కడ ఈ కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు, నర్సరీని నడిపిస్తూ ఉన్నారు. ఇదే నర్సరీలో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఫోటో కనిపించేటటువంటి విధంలో మొక్కలతోని పువ్వులతోని డెకరేట్ చేయడం కానివ్వండి, నవరత్నాల పథకాలని అద్దం పట్టేటటువంటి విధానంలో పువ్వులతోని నవధాన్యాలతోని చూపించడం కానివ్వండి, ఇవన్నీ ఇక్కడ చేపట్టడం జరిగింది. రేపటి రోజు రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు అంజద్ బాషా గారు, అలాగే మరొక ముగ్గురు మంత్రులు, నలుగురు పార్లమెంట్ సభ్యులు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అనేక మంది మహిళా శాసనసభ్యులు, మహిళా వివిధ కార్పొరేషన్ల చైర్మన్లు కూడా పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు. RAJAHMUNDRY స్టేడియం రోడ్డు దగ్గర నుంచి మొదలుపెట్టి డీలక్స్ సెంటర్, మెయిన్ రోడ్డు, కోటగుమ్మం మీదుగా పుష్కర్ ఘాట్ దగ్గరికి చేరుకోవడం జరిగింది. భారీ ఎత్తున మహిళలతో అక్కడ ఒక భారీ కటౌట్కి జగన్మోహన్ రెడ్డి గారికి పూలాభిషేకం చేసేటటువంటి కార్యక్రమం చేస్తారు.
చివరి రోజు ఎలా ఉండబోతుంది? 21వ తేదీన మీ వారోత్సవాలు ఎలా ముగియబోతున్నాయి?
21వ తారీఖు నాడు ఈ ఊరు వాడ సంబరాలు అనేటువంటి రీతిలోనే ప్రతి ఊర్లోని ఏదైతే తన బ్రెయిన్ చైల్డ్ అంటే తన మనసులోంచి తన మదిలోంచి వచ్చినటువంటి ఒక ఆలోచన, ప్రతి పేదవాడికి ప్రభుత్వం అనేటువంటిది ఇంటికెళ్ళి ఏ సంక్షేమ పథకం అయినా కూడా అందించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి ఆలోచన చేసి ఒక గ్రామ సచివాలయ వ్యవస్థ, వాలంటీర్ వ్యవస్థ ఏదైతే తీసుకొచ్చారో మరి ఆ రోజుని సచివాలయం దినోత్సవం కింద, వాలంటీర్ల దినోత్సవం కింద జరుపుకుంటా ఉన్నారు. మరి ప్రతి గ్రామ సచివాలయం దగ్గర ఆ సచివాలయం పరిధిలో ఉండేటటువంటి కొంతమంది వృద్ధులు, కొంతమందికి సేవా కార్యక్రమాలు చేయడమే కాకుండా కేక్ కటింగ్స్ చేసుకోవడం, అక్కడ పువ్వులు, ఫ్రూట్స్ వీటిని పంచిపెట్టేటటువంటి కార్యక్రమం జరుగుతుంది. దాంతోపాటుగా ముఖ్యంగా మరి జక్కంపూడి గణేష్ సోదరుడు తన ఆధ్వర్యంలో సుమారుగా 2000 మందితో గత సంవత్సరం ఏదైతే 2043 మందితో బ్లడ్ డొనేషన్ క్యాంప్ని చేపట్టడం జరిగిందో, మరి ఈ సంవత్సరం కూడా దివాన్చెరువులో ఎంఎఫ్ కన్వెన్షన్ హాల్ దగ్గర బ్లడ్ డొనేషన్ క్యాంప్ నిర్వర్తించేటటువంటి కార్యక్రమం చేపట్టారు.
SS Developers RAJAHMUNDRY, world's best facilitated venture started. Open flat, independent houses, villas, bungalows, education, recreation. SS Developers very spacious atmosphere. Our project amenities: club house, swimming pool, gym, indoor games, restaurant, lounge areas, library, RO plant, kids corridor. SS Developers, 100% Vastu, 24/7 security with CC cameras. SS Developers, we make your dream comes true. Let's hurry, book your flats now. Contact SS Developers RAJAHMUNDRY. Visit at www.ssdevelopers.net.